చెప్పండి, ఈసారి మాచర్ల నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి ప్రజలు ఎవరిని గెలిపించుకోబోతున్నారు, ఎందుకు?
ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి గెలిపిస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో చిన్న సన్నకారు ఎవరు పిలిచినా నేనున్నానని ముందుకు వచ్చి ప్రతి ఒక్కరి పనులు చేస్తున్న రామకృష్ణారెడ్డినే గెలిపిస్తారు. ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి గెలుస్తాడు. బ్రహ్మారెడ్డికి నేర చరిత్ర ఉంది. ఆయన ఇప్పటికే 6-7గురిని సొంత దాయాదుల్ని 7గురిని చంపి ఉన్నాడు.
ఏడుగురిని, ఆరు ఏడుగురిని, ఏడుగురిని, 17 పిల్లగాళ్ళు దాక్కున్న కూడా తీసుకొచ్చి చంపేసాడు.
కాబట్టి ఆయనని అంతగా ఏమి నమ్మరు. ఏదో తిరణాలు తిరిగినట్టు తిరుగుతారు తప్ప గెలిచే ప్రసక్తే లేదు. రామకృష్ణారెడ్డి అన్ని వర్గాలకు అందరికీ మేలు చేసిన వ్యక్తిగా ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్ సంక్షేమ పథకాలు పెట్టారు, ఒక పక్క సచివాలయం, వాలంటీర్లు, గతంలో జన్మభూమి కమిటీలు, దానికి దీనికి తేడా ఏంటి?
జన్మభూమి కమిటీలు తెలుగుదేశం కార్యకర్తలకి బినామీలు. వాళ్ళ కార్యకర్తలు వాటిని అడ్డం పెట్టుకొని పింఛన్ శాంక్షన్ కావాలన్నా 2000 రూపాయలు ఇవ్వాలి. లేకపోతే ఏదైనా ఇళ్ల పట్టాలు కానీ ఏదైనా కావాలని కానీ వాళ్ళకి డబ్బులు ఫస్ట్ జన్మభూమి వాళ్ళకి బాత్రూములు శాంక్షన్ కావాలన్నా కూడా జన్మభూమి కమిటీని పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తేనే శాంక్షన్ అయినాయి. అదే ఈ వాలంటీర్ల వ్యవస్థ ఒక్క రూపాయి కూడా లంచం కాకుండా ఎవరికైనా ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ ఏదైనా సరే నాయకులతో కూడా పని లేకుండా వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్వీస్ చేశారు.
6 నెలలు కొనుగోలు జరగాల.
మంచి కార్యక్రమం. వాలంటీర్లు ఉండటం వల్ల పేదలు ఇబ్బంది పడలేదు. సచివాలయ వ్యవస్థ చాలా మంచిగా ఉంది. ఆ వ్యవస్థ ఈరోజు మనం మండలానికి పోయే పని లేకుండా మొత్తం అన్ని పేపర్స్ కూడా ఇక్కడనే డెత్ సర్టిఫికేట్ కానీ, అడంగల్స్ కానీ, పహనీలు కానీ, ఇంకా ఇతర ఏ సదుపాయాలైనా ఈ వ్యవస్థ ద్వారాగా అందుతున్నాయి. ఖచ్చితంగా ఆ వ్యవస్థకి ఈ వ్యవస్థకి చాలా తేడా ఉంది. జన్మభూమి బొక్కే కార్యక్రమం ఇది, ప్రజల్ని ఆదుకునే కార్యక్రమం.
ఇప్పుడు మాచర్లలో వచ్చేసి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ అభివృద్ధి చేశారంటే ఏం చెప్తారు?
రామకృష్ణారెడ్డి చేసిన అంటే ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేశాడు. ఈ వాలంటీర్ల వ్యవస్థ ద్వారాగా చేసిన కార్యక్రమాలే కాకుండా మంచినీటి స్కీములు ఎక్కడ అవసరమైతే అక్కడ బోర్లు, పేదలకి కొన్ని మండలాలు మొదటి విడతగా భూములలో బోర్లు వేయించిన కార్యక్రమం చేయించాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు, ప్రజలకు అవసరమైన చర్చీలు, మసీదులు, గుళ్ళు, ప్రతిదీ అసలు ఈ ఊర్లో ఈ పని చేయలేదనకుండా ప్రతి గ్రామంలో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద మాస్ జనంకి మంచి అభిమానం ఉంది, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఫైనల్గా మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఎటువైపు ఉండబోతున్నారు?
మాచర్ల ప్రజలు జగన్ వైపే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి కుటుంబాన్ని ఈ కరువులో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, నీళ్లు లేని పరిస్థితులలో, పంటలు పండని పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి రకరకాల పథకాల ద్వారాగా 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు ఆదుకొని ప్రజలందరూ బియ్యం ఉచితంగా ఇవన్నీ ప్రతి కుటుంబంలో ఏమేమి అవసరమో ఆ అవసరాలు తీరుస్తున్న జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు ప్రజలు, ఈ వైపే ఉన్నారు, ఎప్పుడు ఆయన సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రేపు జూన్ 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు.
మాచర్ల నియోజకవర్గంలో వారు వన్ సైడ్ ఎప్పుడైనా ఐదోసారి కూడా గెలవబోతుండు.
రాసి పెట్టుకోండి, కూటములు ఎన్ని కట్టినా జెండాలు ఎన్ని కట్టినా గెలిచే ప్రసక్తే లేదు. వాళ్ళు జెండాలు ఒక కర్రకు 3 జెండాలు కట్టుకోలేస్తారు కానీ ఓటర్స్ని మాత్రం వేయించుకోలేరు. ఖచ్చితంగా రేపు జగన్ వైపే ఉన్నాం, జగన్ వైపునే నడుస్తాం, జగన్ కోసమే తాపత్రపడతాం. ఈ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 15,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. మీరు చూసుకోండి, రేపు జూన్ 4వ తారీఖున గెలిచేదే రామకృష్ణారెడ్డి. గతంలో రుణమాఫీ అని చీటీ పాటల లెక్కన సంవత్సరానికి ఒక కిస్తీ లెక్కన చీటీ పాటలు పెట్టినట్టు పెట్టి 2-3 కిస్తీలు కట్టి పారిపోయినోడు చంద్రబాబు నాయుడు. ప్రజలకి ఏ సహాయం కూడా చంద్రబాబు నాయుడుకి చేసే ఉద్దేశం లేదు. ఇప్పుడు 14 సంవత్సరాల్లో ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డిని దాటి మంచి పని చేద్దామని కానీ జగన్ దాటిపోయి మంచి పని చేద్దామని ఆలోచన ఆ వ్యక్తికి లేదు. అలాంటి ఆలోచన, మంచి చేసే ఆలోచన చంద్రబాబుకి లేదు. ఇంకోసారి కూడా ప్రజలకి మీకు వస్తే అయ్యిస్తాం ఇయ్యిస్తాం, ఎయ్యి ఇచ్చేదులు ఏది లేదు.